నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మెదక్ జిల్లాలో కట్టుకున్న భర్త మనం చూసుకుంటే భార్యను చంపివేశాడు. వివరాల్లోకి వెళితే ముళ్ళ బంధంతో ఒక్కటై కష్టమైన సుఖమైన కలిసి ఉంటానని చెప్పి ప్రమాణం చేసిన భర్త కట్టుకున్న భార్యనే బలి తీసుకున్నాడు. మెదక్ జిల్లాలో ఈ యొక్క ఘటన చోటు చేసుకుంది. భార్య పిల్లలను కోర్టు భవనం పై నుంచి భర్తే కిందికి తోసేసి తాను దూకేశాడని తేలింది. భార్య చనిపోగా భర్త పిల్లలు స్వల్ప గాయాలతో బయటపడిన సంగతి తెలిసిందే. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేట జిల్లా దౌలతాబాద్కు చెందిన నవీన్ రామాయంపేట లక్ష్మాపూర్కు చెందిన రమ్యను 2018లో వివాహం చేసుకున్నాడు. క్రమేణా నవీన్ మద్యానికి బానిసై వేధిస్తూ ఉండడంతో రామాయంపేట పోలీస్ స్టేషన్లో రమ్య గృహహింస కేసు పెట్టింది. కొంతకాలానికి తీరు మార్చుకుంటానంటూ అతడు పెద్ద మనుషుల సమక్షంలో నమ్మించి భార్యను కాపురానికి తీసుకువెళ్ళాడు. అయినా మారకుండా మళ్ళీ వేధిస్తూ ఉండడంతో రమ్య ఇద్దరు పిల్లలను తీసుకుని 7 నెలల కిందట పుట్టింటికి వచ్చేసింది. ఈ ఏడాది జనవరిలో నవీన్ అక్కడికి వచ్చి బయట గడియ పెట్టి ఇంట్లో బాంబులు వేసి భయాందోళనకు గురి చేశాడు. దీనిపైన పోలీసులకు ఫిర్యాదు చేయగా అతడిపైన హత్యాయత్నం, అక్రమ నిర్బంధం కేసును నమోదు చేశారు. ఈ కేసులో నవీన్ 2 నెలలు జైలుకెళ్లి తిరిగి వచ్చిన తర్వాత మంచిగా ఉంటానంటూ మరోసారి పెద్దల సమక్షంలో హామీ ఇచ్చాడు. దీంతో నమ్మిన రమ్య కుటుంబీకులు గృహహింస కేసును లోక్ అదాలత్లో ఉపసంహరించుకున్నారు. అక్రమ నిర్బంధం, హత్యాయత్నం కేసులో సైతం రాజీ కుదుర్చుకోవాలని అతడు భార్యపైన ఒత్తిడి చేస్తూ ఉన్నాడు. పోలీసులు సీజ్ చేసిన బైక్, సెల్ ఫోన్ తీసుకురావడానికని చెప్పి భార్య పిల్లలను వెంట పెట్టుకుని శనివారం మెదక్ కోర్టుకు వచ్చాడు నవీన్. సాయంత్రం 6 గంటల సమయంతో వారితో సహా కోర్టు భవనం పైకి ఎక్కి తన పైన కేసు పెట్టారన్న కక్షతో నవీన్ ప్లాన్ ప్రకారమే భార్య పిల్లలను కిందికి తోశాడని రమ్య తల్లి రాజామణి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మెదక్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారని చెప్పి వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.